ఇది మన ప్రకృతి వ్యవసాయ విభాగంలో శత్రు పురుగులను నివారించడానికి అన్ని పంటలలో కూడా రసం పీల్చే పురుగులు అవనివ్వండి, కాయ తొలిచే పురుగులు, కాండం తొలిచే పురుగులని అన్నిటికి కూడా ఈ దశపర్ణి కషాయం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. దీనిలో మనం ముఖ్యంగా 10 రకాల ఆకులు వాడడం జరుగుతుందండి. వేప, గానుగ, సీతాఫలం, ఉమ్మెత్త, కరివేరు, నేలవేము, ముషిని, భూతులసి, ఆముదం, జిల్లేడు, ఈ అన్ని రకాల 10 రకాల ఆకులు తీసుకుని మేము 200 లీటర్ల డ్రమ్ము తీసుకుంటాము. దీనిలో వేపాకు ఒకటే 5 కేజీలు తీసుకుంటామండి. ఉన్నాయన్నీ కూడా 3 నుంచి 4 కేజీల వరకు తీసుకుని ఈ 200 లీటర్ల డ్రమ్ములో వేసుకుని ఒక అన్నీ కలిపి ఒక 40-50 కేజీలు వస్తే దీని నిండా కూడా 100 లీటర్ల వరకు మూత్రం పోస్తామండి. ఆవు మూత్రం, దేశీ ఆవు మూత్రం పోసుకుంటాము. దీనిలో ఒక అర కేజీ సొంటి పొడి, అర కేజీ ఎల్లుల్లిపాయ పేస్టు, అర కేజీ మిరియాల పొడి, అర కేజీ పసుపు, ఇవాళ ఈ 4 కూడా దీనిలో కలిపేయడం జరుగుతుంది. కలిపేసిన తర్వాత మధ్య మధ్యలో ఒకసారి కర్రతో కలుపుకుంటూ ఉంటాము. దీన్ని 41 రోజుకి ఇలా ఉంచేస్తే 41 రోజుల తర్వాత kashayam తయారవుతుందండి. ఈ విధంగా తయారైన కషాయాన్ని 100 లీటర్ నీటికి 3 లీటర్లు ఈ కషాయము, అర కేజీ కుంకుడు రసం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పంటలకు వచ్చే అన్ని చీడపీడలు కూడా చాలా సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. రసం పీల్చే పురుగులు, తామర పురుగులు, అక్షంతల పురుగులు, కాయ తొలిచేది, కాండం తొలిచే పురుగులు అన్నింటినీ కూడా సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. పంట కాలంలో మనం అవసరాన్ని బట్టి 40 రోజుల లోపల అయితే 100 లీటర్ నీటికి 3 లీటర్ల కషాయము, అర కేజీ కుంకుడు రసము, అలాగే 60-70 రోజులకైతే 4.5 లీటర్లు 150 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే 80 నుంచి 90 రోజులకి కనుకైతే డోసేజ్ పెంచుకోవాలండి. 6 లీటర్ల కషాయము, అర కేజీ కుంకుడు రసం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే అన్ని పంటల మీద చీడపీడలు నివారించుకోవచ్చు. దీంతో పాటుగా డిసీజ్ వస్తుందండి, శిలీంధ్రాల తెగుళ్ళు. దానికి పాలింగువ ముద్దింగువ ఉంటుందండి. 200 గ్రాములు ఇంగువ కలుపుకుని 1 లీటర్ గోరువెచ్చని నీళ్ళు కాసుకుని దానిలో మరగబెట్టేసుకుని దాన్ని కూడా ఒక 200 గ్రాములు కలుపుకున్నట్లయితే అటు శిలీంధ్రాల తెగుళ్ళు, ఇటు పురుగులకు సంబంధించిన తెగుళ్ళు అన్నీ కూడా సమర్థవంతంగా నిర్మించుకోవచ్చండి. ఇది తయారైపోయిందండి. ఈ విధంగా తయారైంది 6 నెలలు నిల్వ ఉంటుందండి. మెయిన్ మనం ఈ కషాయాలు వాడడం వల్ల ప్రకృతిలో ఉన్న మిత్ర పురుగులు చనిపోవు. ప్రకృతిలో దొరికిన ఆకులే కాబట్టి ఆ రెసిస్టెన్స్ పవర్ అవి తట్టుకుని ఉంటాయి. కానీ శత్రు పురుగులు మాత్రం ఈ నాశనం అయిపోతాయి.